నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. మానవ హక్కుల పరిరక్షణకు పెద్దపీట వేస్తూ సామాజిక మౌలిక అవసరాలు తీర్చే ప్రజా వ్యవస్థలు వేళ్లూనుకున్న దేశాల్లోనే ప్రజారోగ్యానికి భద్రత. పెరుగుతున్న ప్రజల జీవన వ్యయాలకు అనుగుణంగా బడ్జెట్లో సముచిత కేటాయింపులు దక్కితేనే ఆరోగ్య భద్రత సాకారమయ్యేది. కానీ మన దేశంలో లోపిస్తున్నది అదే. ఏటా నిధులైతే ఖర్చు అవుతున్నాయి కానీ ప్రభుత్వాసుపత్రుల్లో సౌకర్యాలు మెరుగుపడడం లేదు. వైద్యులు, సహాయక సిబ్బంది నియామక భర్తీ ఆగిపోయింది. ఇంగ్లాండ్, ఇటలీ, ఫ్రాన్స్, నెదర్లాండ్స్ దేశాల్లో తమ తమ స్థాయిల్లో వైద్యం ప్రభుత్వాధీనంలోనే ఉండగా ఇక్కడ ఆ పరిస్థితులు లేవు. ఆసుపత్రి ఖర్చులు భరించలేక ఏటా 2 కోట్ల మంది దారిద్ర్య రేఖకు దిగువకు జారుకుంటున్నారంటే పరిస్థితి అర్థమవుతోంది.
దేశంలో నేటికి 65% ప్రజలు వైద్యం, మందుల ఖర్చు భరించలేని దుస్థితిలో ఉండడమే మనం సాధించిన ప్రగతి, పురోగతి. రోగాల బారిన పడుతున్న వారిలో 20% మందికే ప్రభుత్వాస్పత్రుల్లో సేవలు అందుతుండడం పాలకుల పనితీరుకు నిదర్శనం. భారతదేశంలో ప్రజల సంపాదనంతా వైద్య ఖర్చులకే చాలడం లేదని ప్రపంచ ఆరోగ్య సంస్థ తేల్చింది. ఆరోగ్య పరిరక్షణపై బంగ్లా, శ్రీలంక వంటి చిన్న దేశాలు కూడా మనకంటే మెరుగ్గా ఖర్చు పెట్టడం, మంచి సౌకర్యాలను కలిగి ఉండడం మన నేతలు తలదించుకోవాల్సిన విషయం. ప్రజారోగ్యంపై వెచ్చిస్తున్న నిధుల విషయంలో 175 దేశాలతో పోలిస్తే మనం 171 స్థానంలో ఉన్నాం. బడ్జెట్ మొత్తంలో ఆరోగ్య రంగానికి 7% నిధులు కేటాయించాలని జాతీయ ఆరోగ్య విధానం సూచిస్తున్న కేటాయింపులు 4% మించకపోవడం దారుణం.
ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చేది అట్టడుగు పేద వర్గాల ప్రజలు కాబట్టి ఆ పేద వర్గాలకు అందాల్సినటువంటి వైద్యం అందట్లేదు. మలేరియా బిళ్ళలు లేవు, మలేరియా మందులు లేవు అని చెబుతున్నారు.
కానీ ఒక దశాబ్దం నుంచి ప్రైవేటీకరణ, కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్స్ పనితీరు చాలా తగ్గిపోయింది.
గవర్నమెంట్ హాస్పిటల్ కంటే అక్కడ ఏమి ఉండవు కదండి. ఏ రాత్రి ఎప్పుడైనా వచ్చింది అనుకోండి, గవర్నమెంట్ హాస్పిటల్ కంటే ప్రైవేట్ హాస్పిటల్ కొంచెం అవైలబుల్గా ఉంటారు కదండి ప్రైవేట్ హాస్పిటల్ కదా.
ప్రపంచంలోని వ్యాధిగ్రస్తుల్లో 20% మనవారే. మొత్తం మరణాల్లో 18% ఇక్కడే నమోదవుతున్నాయి. ఎటువంటి ఆర్థిక ఆధారం లేక గ్రామీణ భారతంలోని 30% మంది అసలు వైద్య చికిత్సకే నోచుకోవడం లేదు. ఆర్థిక స్తోమత లేక పట్టణాల్లోని రోగుల్లో 20% ఆసుపత్రులకు వెళ్లడం లేదు. దేశంలో రోగుల ప్రైవేట్ వైద్య ఖర్చు ఏకంగా 78% చేరడం వ్యవస్థాగత వైఫల్యాలకు నిదర్శనం. 40 కోట్ల మంది ప్రజలకు సాధారణ శస్త్రచికిత్సలు అందుబాటులో లేనే లేవు. 118 కోట్ల జనాభా దాటిన మన దేశంలో 22 లక్షల మంది వైద్యులు అవసరం కాగా ప్రస్తుతం ఉన్న డాక్టర్లు దాదాపు 7 లక్షలే.
ప్రసూతి మరణాలు లక్షకు 400 పైమాటే. దేశంలో పూర్తి స్థాయిలో టీకాలు వేయించుకున్న వారి సంఖ్య కేవలం 43.5%. ప్రతి 1000 మందిలో 66 మంది శిశువులు ప్రసవ సమయంలోనే మరణిస్తున్నారు. ప్రతి 1000 మందిలో 5 ఏళ్లలోపు చనిపోతున్న చిన్నారుల సంఖ్య 52. ప్రపంచ దేశాల సగటు జీవన ప్రమాణం 68 ఏళ్లు కాగా మన జీవన ప్రమాణం 65 ఏళ్లే.
పేదరికం కన్నా పైన ఉన్న వాళ్ళు, అంటే ఆ పేదరికం సంబంధించిన పావర్టీ లైన్ కన్నా పైన ఉన్నవారు కూడా ఈరోజు ఆస్తులు అమ్ముకోవడం వల్ల, హాస్పిటల్ బిల్ పే చేయడం వల్ల ఈరోజు 20% మంది హాస్పిటల్ అడ్మిట్ అయిన వాళ్ళు పేదరికంలో తిరిగి జారుకుంటున్నారు. అంటే మన దేశంలో పేదరికానికి ఒక కారణం అవుతున్నది.
భారత్లో రోగాల కారణంగా ఆర్థిక భారం రెట్టింపు అయ్యిందని ఎన్నో అంతర్జాతీయ అధ్యయనాలు వెల్లడించాయి. మన ప్రభుత్వాల నిర్లక్ష్యాన్ని ఎండగట్టేలా ప్రపంచ ఆరోగ్య సంస్థ గతేడాది ఓ నివేదికను విడుదల చేసింది. ఆ ప్రకారం ఆరోగ్య సంరక్షణకు ఒక్కో వ్యక్తిపై సగటున ఏడాదికి మన కేంద్రం వెచ్చిస్తోంది కేవలం 1,444 రూపాయలు. అదే ధనిక దేశాల ప్రభుత్వాలు చేస్తున్న ఖర్చు అంతకు 140 రెట్లు ఎక్కువని WHO వెల్లడించింది. ఇంగ్లాండ్, ఇటలీ, అమెరికా, జర్మనీ వంటి దేశాలు ఈ విషయంలో చాలా ముందున్నాయి.
పెద్ద జబ్బులు వస్తే ఉన్న కొద్దిపాటి ఆస్తులు అమ్ముకొని డబ్బు పట్టుకొని ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లకుండా ప్రైవేటు కార్పొరేట్ ఆసుపత్రికే బాట పడుతున్నారు వీళ్ళు.
డబ్బు లేకపోతే ఈరోజు పేద ప్రజలు నిజంగా పెద్ద రోగాలు ఏదైనా వస్తే నిజంగా మృత్యువాత పడేటువంటి పరిస్థితి దేశంలో కనపడతా ఉన్నది.
ప్రజారోగ్యం పటిష్టత కోసం అసలు పథకాలు లేవా అంటే లెక్క కట్టలేనన్ని పథకాలు అమలులో ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆరోగ్య రంగంపై కోట్లు కుమ్మరిస్తున్నాయి. గ్రామీణ ఆరోగ్యం, పోషకాహారం, మాతా శిశు సంక్షేమం అంటూ కేంద్రం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టింది. ప్రధానంగా గ్రామీణ ప్రాంత ప్రజల కోసం 2005లో జాతీయ గ్రామీణ ఆరోగ్య పథకం ప్రారంభమైంది. ఆరోగ్య భద్రత లేని, మౌలిక సదుపాయాలు సరిగా లేని 18 రాష్ట్రాల్లో పరిస్థితులను మెరుగుపరచడానికి ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టి ఇప్పటి వరకు 60,000 కోట్లు ఖర్చు పెట్టింది. జాతీయ, రాష్ట్ర స్థాయిలో ఆరోగ్య, కుటుంబ శాఖలను ఏకీకృతం చేయాలనే మార్గదర్శకాలు కాగితాలకే పరిమితం కాగా వివిధ ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం కొరవడి పథకం నీరుగారిపోయింది. ఉత్తరప్రదేశ్ సహా అనేక రాష్ట్రాల్లో వేల కోట్ల రూపాయల నిధులు దుర్వినియోగమయ్యాయి. తాజా బడ్జెట్లో కేంద్రం ఆరోగ్య రంగానికి మరిన్ని నిధులు కేటాయించి కొత్త లక్ష్యాలను వల్లవేసింది. జాతీయ ఆరోగ్య పథకానికి 20,822 కోట్లు, మాతా శిశు సంక్షేమ పథకానికి 15,850 కోట్లు కేటాయించి ఆరోగ్య రంగంపై దృష్టి పెట్టినట్లుగా గొప్పలు పోయింది. ఇంకా ఎన్నెన్నో ప్రకటించారు. అవన్నీ సక్రమంగా అమలై భారత్ ఆరోగ్యంగా ఉంటేనే లక్ష్యం నెరవేరుతుంది. అభివృద్ధి కొలమానాల్లో ఆరోగ్యం ప్రధానమైన అంశం. అలాగే ఆరోగ్య సూచికలకు మూలం దేశంలో నమోదయ్యే శిశు మరణాలు, ప్రసూతి మరణాలు, అందుబాటులో ఉండే మౌలిక వసతులు, ఇవే ఒక దేశం ఆరోగ్య భద్రతను పట్టిచూపే అంశాలు. దేశంలో మానవ వనరుల అభివృద్ధి ఆరోగ్య రంగంపైనే ఆధారపడి ఉంది. విద్య, ఆరోగ్యంపై పెట్టుబడి అనుత్పాదకత అప్రయోజనమనే భావనకు ప్రభుత్వాలు వచ్చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో దేశంలో కార్పొరేట్ ఆసుపత్రులు, ప్రైవేట్ బీమా కంపెనీలు, విదేశీ పెట్టుబడులు పెరుగుతున్నాయి. ఆరోగ్య రంగాన్ని పరిపుష్టీకరించే మౌలిక సౌకర్యాల కల్పన, పర్యావరణ పరిరక్షణపై శ్రద్ధ చూపకుండా ఆరోగ్యశ్రీ వంటి పథకాల పేరుతో శస్త్రచికిత్సల కోసం కోట్లు కుమ్మరిస్తామంటున్నాయి. ప్రజారోగ్యానికి పునాది వంటి పారిశుధ్యం, ఇంటింటికి మరుగుదొడ్డి వంటి అంశాలపై ప్రభుత్వం అసలు దృష్టి పెట్టడం లేదు. పౌరులకు రక్షిత మంచినీరు, కూడు గూడు అందకుండా ఆరోగ్యం సాధించడం అన్నది అసాధ్యం. 2011 యునిసెఫ్ నివేదిక ప్రకారం మన దేశంలో 5 ఏళ్లలోపు పిల్లల్లో 43% మంది నిర్ణీత బరువు కన్నా తక్కువగానే ఉన్నారు. పౌష్టికాహార లోపాన్ని అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం 1975లో సమీకృత శిశు అభివృద్ధి సేవా పథకాన్ని ప్రవేశపెట్టినా సాధించిన ఫలితాలు శూన్యం.
మనకి తప్పకుండా పేదలకి ఉచితంగా ప్రాథమిక వైద్యం అన్నది అందాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది దాంతోపాటు ప్రివెంటివ్ హెల్త్ కేర్ అన్నది జరగాలి. వ్యాక్సినేషన్స్తో ఏదైతే మనం సక్సెస్ సాధించామో మన దేశంలో, అదే సక్సెస్ని మనం ఈరోజు ప్రివెంటివ్ హెల్త్ కేర్లో కూడా సాధించాలి.
భారత ఆర్థిక అభివృద్ధికి ఆరోగ్య రంగానికి పొంతన ఉండడం లేదు. అభివృద్ధి చెందిన దేశాలతోనే కాదు, మన పొరుగునున్న దేశాలతో పోల్చిన ఆరోగ్యానికి సంబంధించిన కొలమానాల్లో దేశం వెనుకంజలోనే ఉంది. శ్రీలంక, బంగ్లాదేశ్లు కూడా మనకన్నా మెరుగైన స్థితిలో ఉన్నాయి. వ్యాధి నివారణను పక్కన పెట్టి చికిత్సకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం ఈ దుస్థితికి ప్రధాన కారణం.